హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చాలా మంత్రయోగాలు తంత్రయోగాలు చెప్పుకుంటూ వస్తున్నాం. దానిలో భాగంగా ఇప్పుడు శ్రీ ఆంజనేయ బంధ విమోచన మంత్రము అందిస్తుంది Ratnasri హిందూ సేవా సమాజ్. ఎవరైనా సరే కారాగార శిక్షకు గురైనప్పుడు, అపవాదులు ఎదురై వారు శిక్ష అనుభవిస్తున్నప్పుడు, ప్రతి వారు నేరం చేసే జైలుకు పోరు. చాలా మందికి అన్యాయంగా కూడా జైలు శిక్ష పడుతూ ఉంటుంది. చిన్న చిన్న తప్పిదాల వల్ల కూడా జైలు శిక్ష పడుతుంది. ఏది ఏమైనప్పటికీ కారాగారం అన్నది చాలా దుఃఖకరమైన విషయం. కాబట్టి ఆ కారాగార విముక్తికి మరియు సకల బంధ విమోచనమునకు శ్రీ హనుమాన్ యొక్క కారాగార విమోచన లేక బంధ మోక్ష మంత్రము ఇప్పుడు Ratnasri మీ ముందుకు తీసుకుని వస్తుంది. ఈ మంత్రము శనివారము మంగళవారం ప్రారంభించవచ్చు. ఆంజనేయుని యొక్క సకల విధములు అనుసరిస్తూనే ఈ మంత్ర జపం చేయాలి. ఈ మంత్రము 22 రోజుల్లోగా 1,00,000 జపం పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఎవరైతే బంధంలో పడి ఉన్నారో వారిని విముక్తి కలిగించేందుకు అముకస్య అన్న దగ్గర వారి యొక్క పేరుని చేర్చి జపం చేయవలసి ఉంటుంది. జైల్లో ఉన్నవారైనప్పటికీ జైల్లో కూడా ఈ మంత్ర జపం చేసుకుని బయటపడవచ్చు. అముకస్య అన్న దగ్గర వారి పేరును చేర్చి జపం చేసి అతి సునాయాసంగా బయటపడవచ్చు. దివాత్మ స్వరూపులారా, ఆంజనేయుని యొక్క ధ్యాసతో ధ్యానించి తరువాత ఆంజనేయునికి యథాశక్తి పూజిస్తూ జపం చేయవలసి ఉంటుంది. ఈ మంత్రమునకు ఈశ్వర ఋషి అనుష్టుప్ చంద హాం బీజం స్వాహాశక్తి మమ శృంఖలా బంధ విమోచనార్థే జపే వినియోగ అని వినియోగం చెప్పుకొని ఈశ్వర ఋషి అనుష్టుప్ చంద హాం బీజం స్వాహాశక్తి వినియోగాయ సర్వాంగే వ్యాపకం కుర్యాత్ అని మనం ఋషి అన్యాసం చెప్పుకోవచ్చు. ఓం ఓం అంగుష్టాభ్యాం నమః హృదయాయ నమః, ఓం ఓం తర్జనభ్యాం స్వాహ శిరసే స్వాహ, ఇలా అంగన్యాస వృన్యాసములకు రెండు ఓములు పెట్టి అంగన్యాస వృన్యాసం చెప్పుకోవచ్చు. ఇక మంత్రము జపం చేసేటప్పుడు సుస్నాతులై ఉంటూ శుచిశుభ్రతలు పాటిస్తూ మద్యపానం మాంసభక్షణ పరస్త్రీ వ్యామోహం నిషేధించి ఈ మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. మంత్రము ఓం నమో భగవతే ఆంజనేయాయ అముకస్య శృంఖలాం త్రోటయ త్రోటయ బంధ మోక్షాం కురు కురు స్వాహ. మంత్రం మరోసారి ఓం నమో భగవతే ఆంజనేయాయ అముకస్య శృంఖలాం త్రోటయ త్రోటయ బంధ మోక్షాం కురు కురు స్వాహ. మంత్రం మరోసారి ఓం నమో భగవతే ఆంజనేయాయ అముకస్య శృంఖలాం త్రోటయ త్రోటయ బంధ మోక్షాం కురు కురు స్వాహ. దివాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. మన జీవితంలో వస్తున్న సకల ఇబ్బందులకు తగు పరిష్కారములు హైందవ సనాతన ధర్మ ఋషులు మనకి అందించి ఉన్నారు. ప్రతి సమస్యకు సమాధానం మంత్రశాస్త్రంలో ఉంటుంది. వెతుకుకొని అన్వేషించి దానిని పట్టుకొని సాధన చేసి మన యొక్క కష్టముల నుండి అతి సునాయాసంగా బయటపడవచ్చు. మన జీవితములను మనం సుఖమయం శోభాయమానం చేసుకోవచ్చు. దివాత్మ స్వరూపులారా, చేయండి, చేసి తగు ఫలితం.
పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన భోగయుక్తమైన జీవితం కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉండాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.